Hello everyone, welcome to Thindham Ra.
Weight loss అవ్వాలనుకునే వారి కోసం, షుగర్ పేషెంట్ల వారి కోసం హెల్దీగా హై ప్రోటీన్ మరమరాలతో చాట్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ మరమరాలతో హెల్దీగా టేస్టీగా హై ప్రోటీన్ మరమరాల చాట్ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. వేరుశనగుళ్ళను అలానే శనగలను బాగా నానబెట్టి ఉప్పు వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ వేరుశనగుల్లోనూ అలాగే శనగల్లోనూ హై ప్రోటీన్ ఉంటుందండి. ఈ ప్రోటీన్ వల్ల హెల్త్కి చాలా మంచిది. కుక్కర్లో వేసి కొంచెం వాటర్ ఉప్పు వేసి ఓ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే కనుక చక్కగా ఉడుకుతాయని చూడండి. ఇలా చేత్తో నలుపుతూ నలగాలి, అలా ఉడకాలండి. ఇలా ఉడికిన వేరుశనగుళ్ళు అలానే శనగలను తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఏమేమి కావాలో చూద్దామండి. ఒక టమాటా అనేది చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం కార్న్ఫ్లాక్స్ వేయించుకుని తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక మామిడికాయ ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో మామిడికాయ ముక్కలు వేసుకుంటే కనుక పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. అలానే కొన్ని వేరుశనగుళ్ళు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయని కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పావు స్పూన్ చాట్ మసాలా, ఉప్పు, కారం తీసుకోవాలి. బొరుగులు అన్నింటినీ ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. బొరుగులు అనొచ్చు, దీన్ని మరమరాలను కూడా అనొచ్చు. తర్వాత దీంట్లో కొంచెం టమాటా ముక్కలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టినాం కదండి టమాటా ముక్కలు, ఆ టమాటా ముక్కలన్నీ వేసేసుకోవాలి. మనం చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పుల్లగా ఉండే మామిడికాయ ముక్కను తీసుకుని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ మామిడికాయ ముక్కలు వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. బొరుగుల్లో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. మరి ఎక్కువ వేసుకుంటే కనుక సాల్ట్ ఎక్కువైపోతుంది. తర్వాత ఒక అర స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. లేదా చాట్ మసాలా వేసుకోవడం వలన ఈ బొరుగులతో ఏం చేసినా చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి. తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. మామిడికాయ మరీ పులుపుగా ఉంటే కనుక ఒక చెక్క సరిపోతుంది, లేదా రెండు చెక్కలు పిండుకోవచ్చు. మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారం, మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ బొరుగులకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చేతితో మెత్తగా పిసుకుతూ కలుపుకోవాలి. దీనివల్ల బొరుగులకి ఉప్పు కారం బాగా పడుతుంది. మనం వేసిన మరమరాలు ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి పల్లీలు, అలానే శనగలు, అవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఈ మరమరాల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లాక్స్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లాక్స్ వేసుకోవడం వలన ఈ మరమరాలు తింటున్నప్పుడు క్రిస్పీగా పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి. మనం వేసిన కార్న్ఫ్లాక్స్ను కూడా కొంచెం నలుపుకుంటూ కలుపుకోవాలి.
వేయించి పెట్టిన పల్లీలు వేసుకోవాలి. పొట్టు తీసైనా వేసుకోవచ్చు, ఇలా పొట్టుతో కూడా వేసుకోవచ్చు, లేదా నూనెలో వేయించి కూడా వేసుకోవచ్చు. తర్వాత సర్వ్ చేసుకోవాలండి. పైన కొంచెం కార్న్ఫ్లాక్స్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. హెల్దీగా టేస్టీగా చూసారు కదా మరమరాలతో చాట్. ఈ చాట్లో శనగలు పల్లీలు ఉడికించి వేసుకున్నాం కదా, హై ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఇక్కడ మనం అసలు ఆయిల్ వాడలేదు, హెల్త్కి చాలా మంచిదండి. ఈ చాట్ మీద కొంచెం కావాలంటే కారపూస వేసుకోవచ్చు, బూందీ కూడా వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీకు ఏది నచ్చితే అవి వేసుకోవచ్చు. తర్వాత చిన్న బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలు అంటే పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. చాట్ మసాలా వేసుకోవడం వల్ల మంచి రుచితో ఉంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఇలా చేసి పెట్టండి, హెల్తీగా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే బదులు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసి పెట్టండి. వాళ్ళ ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. చూసారు కదండి హెల్తీగా టేస్టీగా మరమరాలతో చాట్. ఈ చాట్ని మీరు తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. Thank you.